క్యాబేజీ కూర. క్యాబేజీ కూరకి హాఫ్ కిలో క్యాబేజీ తీసుకుని బాగా క్లీన్ చేసుకుని చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. క్యాబేజీ మసాలా కర్రీ. ఈ కర్రీకి ముందరగా అరకిలో క్యాబేజీ తీసుకుని చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసి ఉడికించుకోవాలి. ఇలాగా ఉడుకుతోంది క్యాబేజీ. ఇది ఉడికేలోగా మనం మసాలా రెడీ చేసుకోవాలి. మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. మసాలాకి ముందర మిక్సీ జార్ తీసుకుని 4 ఉల్లిపాయలు క్లీన్ చేసి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ముక్కలు వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క ఇలా చిన్నగా ముక్కలు కట్ చేసుకుని ఇది కూడా వేసుకోవాలి. 2 స్పూన్ల ధనియాలు, 4 వెల్లుల్లిపాయలు, ఒక 3 ఇలాచి, దాల్చిన చెక్క కొద్దిగా చిన్న ముక్క, 5 లవంగాలు, 4 మిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర. ఇవంతా మసాలా అంతా మంచిగా పేస్ట్ చేసుకోవాలి మెత్తగాను. అవసరమైతే వాటర్ పోసుకోవాలి, అవసరం ఉండదు, ఎందుకంటే ఇందులో ఉల్లిపాయలు మాయిశ్చర్ ఉంటుంది కదా, తడి సరిపోతుంది. మసాలా పేస్ట్ రెడీ అయింది బాగా మెత్తగాను. క్యాబేజీ ఉడికింది. ఇప్పుడు కూరకు పోపు వేసుకోవాలి. కొద్దిగా నూనె, కొద్దిగా మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు. పోపు వేగింది. కొద్దిగా కరివేపాకు చిన్నగా కట్ చేశాను, 2 పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు చేశాను. ఇప్పుడు ఇందుకు ముందరగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ ఇది కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇందులో బాగా వేగాలి. ఇది కొద్దిగా వేగుతుంది, పచ్చివాసన పోవాలి కదా. బాగా వేగింది మసాలా పేస్ట్. నూనె కూడా బయటకు వస్తుంది, ఇందులోంచి పైకి కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం ఉడికించుకున్న క్యాబేజీ వేసుకోవాలి.
ఈ మసాలా పేస్ట్తో ఈ క్యాబేజీ కూడా ఉడకాలి, కొద్దిగాను మగ్గాలి బాగాను రెండును. అందుకని ఒక 10 మినిట్స్ అయినా టైం తీసుకుని బాగా మగ్గించుకోవాలి రెండు. కూరకి తగినంత ఉప్పు, పసుపు, 1 స్పూన్ కారం బాగా మిక్స్ చేసుకోవాలి. కూర రెడీ అయింది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకుని మనం సర్వ్ చేసుకోవాలి. బాగా మగ్గింది కూర. ఈ మసాలా పేస్టు, క్యాబేజీ, ఉడికిన క్యాబేజీ అన్నీ బాగా మిక్స్ అయ్యి బాగా మగ్గింది కూర. మసాలాతో క్యాబేజీ కూర రెడీ అయింది. గుమగుమలాడుతూ చాలా మంచి వాసన వస్తుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇది వేడివేడి రైస్లోకి చాలా బాగుంటుంది. మనం చపాతీలోకి కానీ పూరికి కానీ దేనికైనా బాగానే ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.